హలో అండి, అందరికీ good morning. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈ రోజు వీడియో స్పెషల్ వీడియో అనమాట. I hope చాలా మందికి యూస్ఫుల్గా ఉంటుంది వీడియో. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నారా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ డెఫినెట్లీ మీ అందరికీ వీడియో అయితే చాలా బాగా నచ్చుతుంది. ఎవరికైతే ఈ డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్లీ ఏంటంటే ఎవరైనా ఒక అబ్బాయి ఒక అబ్బాయిని ఎవరైనా ఒక అమ్మాయి చూస్తూ ఉన్నప్పుడు ఒక టైంలో అనిపిస్తూ ఉంటుంది ఏంటి అంటే తను నన్ను లవ్ చేస్తుందా లేదా, ఎలా తెలుసుకోవాలి? సో మనం వెళ్ళి డైరెక్ట్గా అడగలేము లవ్ చేస్తున్నావా అని, బట్ ఏదో ఒక రకంగా తెలుసుకోవాలి ఆ అమ్మాయి నన్ను లవ్ చేస్తుందా లేదా అని చాలామంది అబ్బాయిలకు ఉంటుంది అనమాట. బట్ ఒక అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతుందా లేదా అని తెలుసుకోవటం చాలా సింపుల్ అనమాట, అంత కష్టమైతే కాదు. బట్ నేను కొన్ని సిగ్నల్స్ లాగా సింటమ్స్ లాగా చెప్తాను అనమాట. మేబీ మిమ్మల్ని ఇష్టపడుతున్న అమ్మాయి దగ్గర ఇలాంటి సింటమ్స్ కనిపిస్తే డెఫినెట్లీ ఆ అమ్మాయి మిమ్మల్ని లవ్ చేస్తుంది అని మీరు హ్యాపీగా డిసైడ్ అయిపోవచ్చు అనమాట. మరి ఏంటి అవి వన్ బై వన్ నేను చెప్పేసుకుంటాను అండ్ మీరు కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది మీ అందరికీ కూడా. నేను చెప్పే పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గర ఉన్నట్లయితే డెఫినెట్లీ ఆ అమ్మాయి మిమ్మల్ని లవ్ చేస్తుంది అనేది లేదా లవ్ చేయట్లేదు అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ సింటమ్ వచ్చేసి మీరు ఎప్పుడైనా అలా వెళ్తున్నప్పుడు ఇలా వస్తున్నప్పుడు యాక్చువల్లీ ఆ అమ్మాయి మిమ్మల్ని సీక్రెట్గా చూస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మిమ్మల్ని చూస్తూ ఉండటం తనకి ఇష్టం. సో కాకపోతే ఏంటంటే అది మీరు చూసేలాగా చూడదు. అంటే మీరు నార్మల్గా అంటే మీరు తన వైపు ఎప్పుడైనా I think return అయ్యి చూసారనుకోండి వెంటనే ఫేస్ అనేది తిప్పేసుకుంటారు అనమాట. బట్ వాళ్ళకి ఏంటంటే మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నా వస్తున్నా అండ్ మీరు కనిపించారు అన్నా లేదా ఏదో ఒక రకంగా సీక్రెట్గా మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకి ఇంకా ఎప్పుడు అదే పనిలో ఉంటారు. కాకపోతే గర్ల్స్ చాలామంది ఓపెన్ అవ్వరు కదా, I think నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి చెప్పటానికి కూడా చాలామంది భయపడిపోతూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళు ఏంటంటే చెప్పకుండానే చెప్పినట్లుగా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. మేబీ మీ గర్ల్ ఫ్రెండ్ అలా కనుక చేస్తుందా, ఎప్పుడు మీ సైడే చూస్తూ ఉంటుందా, సో మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉంటుందా, వన్స్ మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది వన్స్ ఒక్కసారి జరిగితే ఓకే అనుకోవచ్చు, బట్ రిపీటెడ్గా రిపీటెడ్గా తను మిమ్మల్ని అలానే చూస్తూ ఉంటుంది అంటే మాత్రం ఎంతో లవ్ ఉంటేనే వాళ్ళు మిమ్మల్ని అలా చూస్తూ ఉండిపోతారనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఒకవేళ మేబీ ఒక ఫ్రెండ్ లాగా మీతో ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళ మూమెంట్ ఎలా ఉంటుంది అంటే మీతో చాటింగ్ చేయడానికి కావచ్చు లేదా కాల్ మాట్లాడటానికి కావచ్చు చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు అనమాట. అంటే వాళ్ళకి ఎప్పుడు అంటే I think అబ్బాయిలు ఏదన్నా సమ్ బిజీగా ఉన్నా కూడాను సో ఇష్టపడే అమ్మాయిలు ఎలా ఉంటుంది అంటే యాక్చువల్లీ మ్యాక్సిమం వీలైనంత వరకు అండ్ మీతో చాట్ చేయాలి, ఏదో ఒకటి మాట్లాడాలి అంటే అక్కడ అంత పెద్ద డిస్కషన్ లేకపోయినా కూడాను వాళ్ళే ఏదో కల్పించేసుకొని సో ఏదో వంక పెట్టేసుకొని అయినా సరే మీతో మాట్లాడాలి, మీతో చాట్ చేయాలి అని ఎక్కువ చూస్తుంటారనమాట. సో ఇది చాలామంది మేబీ అబ్బాయిలకి తెలియకపోవచ్చేమో. అంటే వన్స్ ఒక అమ్మాయి దగ్గర నుంచి మెసేజెస్ వస్తున్నాయి అన్నా కూడాను, ఫస్ట్ మెసేజ్ తనే చేస్తుంది అన్నా కూడాను, సో అక్కడ మీకు అర్థమైపోవాలన్నమాట, మేబీ తను కొంచెం మీ పైన ఇంట్రెస్ట్ చూపిస్తుంది, సంథింగ్ తను మిమ్మల్ని ఇష్టపడటానికి ఛాన్స్ ఉంది అనేది కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఎవరు నార్మల్గా ఇష్టం లేకపోతే చాట్ చేయరు అండ్ కాల్స్ కూడా మాట్లాడటానికి అంత ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా చూపించరు అనమాట. బట్ మీకంటే ముందు వాళ్ళే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటే కూడా డెఫినెట్లీ మీరు అర్థం చేసేసుకోవచ్చు ఇక్కడ కూడా ఒక గర్ల్ మిమ్మల్ని చాలా ఎక్కువగా ఇష్టపడుతుందని. బట్ అది ఓపెన్గా కొంతమంది చెప్పడానికి ఇష్టపడరు కాబట్టి సో చెప్తున్నాను, ఇలాంటి సింటమ్స్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. అండ్ థర్డ్ పాయింట్ ఏంటంటే మీ పిక్స్ అనమాట. సో మీ ఫొటోస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా I think మీరు ఏదైనా పోస్ట్ చేసినా కూడాను సో వాటిని సేవ్ చేసి పెట్టుకుంటారనమాట వాళ్ళ మొబైల్లో. సో సేవ్ చేసి పెట్టుకొని ఎప్పుడు మీ ఫొటోస్ చూసుకుంటూ ఉంటారు, మురిసిపోతూ ఉంటారు అండ్ వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు కూడా. సో ఇది ఒక రకంగా పిచ్చి అని చెప్పాకన్నా కూడాను అండ్ మీ మీద ఉన్న ఇష్టం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో వాళ్ళు ఎప్పుడైతే మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నప్పుడు కావచ్చు, మీ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నప్పుడు కావచ్చు, లేదా ఒక చిన్న గ్యాప్ మీ మధ్య వచ్చినప్పుడైనా కావచ్చు, యాక్చువల్లీ చేసే ఫస్ట్ పని ఏంటి అంటే I think miss అవుతున్నా కూడాను మీ పిక్స్ ఏవైతే ఉంటాయో ఆ పిక్స్ని చూస్తూ ఉంటారనమాట ఎక్కువగా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఎవరైనా అమ్మాయితో క్లోజ్గా ఉన్నా కూడా చూడలేరు, చాలా కోపం వచ్చేస్తుంటుంది, జెలస్ ఫీల్ అవుతూ ఉంటారు. యాక్చువల్లీ ఎందుకంటే వాళ్ళకి అంటే తను నా అనే ఒక ఫీలింగ్లో ఎప్పుడైతే ఉంటారో, నాకు మాత్రమే సొంతం అనే ఫీలింగ్ స్టార్ట్ అయినప్పుడు యాక్చువల్లీ ఒక అబ్బాయి ఒక అమ్మాయితో మాట్లాడుతున్నా కూడాను కొంచెం జెలస్ ఫీల్ అవుతుంటారు. యాక్చువల్లీ ఇమీడియట్గా కోపం కూడా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇది చాలామంది విషయాల్లో మేబీ జరిగిందా లేదా ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి. అండ్ ఒకవేళ మీకు ఏదైనా ఒక డౌట్ ఉన్నా కూడాను యాక్చువల్లీ ఎప్పుడైనా ఒక నార్మల్గా ఒక గర్ల్తో జస్ట్ ఒక టూ మినిట్స్ అలా మాట్లాడి చూడండి ఆ అమ్మాయి ఎదురుగా, ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది అనమాట. ఆ నెక్స్ట్ మినిట్ నుంచి వాళ్ళ మూమెంట్ ఎలా ఉంది, వాళ్ళ మాట తీరు ఎలా ఉంది, సో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. సో అంటే మంచిగా మాట్లాడుతూ ఉన్న టైంలో మీరు ఇలాంటి పని చేశారు అనుకోండి, అంటే ఆ విధంగా కూడా తెలుసుకోవచ్చు. నిజంగా చేయండి అని కాదు, యాక్చువల్లీ మేబీ తెలుసుకోవాలి తను నన్ను లవ్ చేస్తుందా లేదో ఒక క్లారిటీ రావాలి అనుకుంటే మీరు ఇలా కూడా ఒక టెక్నిక్ లాగా ఫాలో అయ్యి చేయొచ్చు అనమాట. డెఫినెట్లీ అప్పుడు కూడా మీకు తెలిసిపోతూ ఉంటుంది. అండ్ నార్మల్గా తీసుకున్నా కూడాను మీరు ఎవరితోన్నా ఏదన్నా కొంచెం మాట్లాడుతూ నార్మల్గా అది మీ సిస్టర్ అయినా సరే, ఇంకో రిలేషన్ అయినా సరే, ఏదైనా సరే ఒక గర్ల్తో మాట్లాడుతున్నారు అంటే ఎక్కువగా సో ఇమీడియట్గా కోపం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. జస్ట్ అంటే అది అంత ఓవర్ కాదు, జస్ట్ ఒక పొసెసివ్నెస్ అనమాట. సో జలస్ ఫీలింగ్ అనేది కొంచెం ఖచ్చితంగా ఒక అమ్మాయికి ఉంటుంది కాబట్టి అది కూడా ఇష్టపడుతున్న అబ్బాయి దగ్గర మాత్రమే ఉంటుంది, అందరి దగ్గర ఉండదు కాబట్టి చెప్తున్నాను. సో ఇది కూడా ఒక సింటమ్ అనమాట మిమ్మల్ని ఇష్టపడే అమ్మాయిలకు ఉండే క్వాలిటీ. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే తను ఎలాంటి వాడు అనేది కూడా సీక్రెట్గా తెలుసుకుంటుంది అనమాట. అంటే యాక్చువల్లీ ఒకరిని ఇష్టపడుతున్నప్పుడు సో అంటే తన మూమెంట్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎవరితో ఎలా డిస్కషన్ చేస్తుంటారు, ఎలా మాట్లాడుతూ ఉంటారు, సో తన క్యారెక్టర్ ఏంటి, సో ఎక్సెట్రా ఎక్సెట్రా ఏంటంటే కామన్గా తెలుసుకోవాలని క్యూరియాసిటీ చాలామందికి ఉంటుందన్నమాట. సో అలాంటి టైంలో గర్ల్స్ చేసే పని కూడా ఇది ఒకటి. ఎందుకంటే ఎవ్రీథింగ్ వాళ్ళు మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉంటారు. మేబీ అది చాలామంది అబ్బాయిలకి తెలియకపోవచ్చు. సో బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. అమ్మాయిలు చాలా తెలివిగా ఉంటున్నారు కాబట్టి అబ్బాయిలు మీరు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే అది ఒక నెగిటివ్ థాట్తో కాదు, అలా చేస్తుంది కూడా పాజిటివ్నెస్తోనే అనమాట, ఇష్టంతో చేస్తుంటారనమాట. ఎవ్రీథింగ్ ప్రతిదీ తన గురించి నేను తెలుసుకోవాలి అని కానీ, సో ఏం జరుగుతుంది అసలు సో అనే ఒక థాట్లో ఉన్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఏ అమ్మాయి అయినా ఇలానే చేస్తుంది అనమాట. అండ్ తర్వాత ఇంకొకటి ఏంటంటే మేబీ ఆ అబ్బాయి ఏదన్నా ప్రాబ్లమ్స్లో కానీ, లేదంటే I think ఒక ఎమోషనల్ మూమెంట్లో ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా తను ఏదో ఒక సపోర్ట్ చేయాలి అనుకుంటుంది అనమాట. I mean వాళ్ళు సాడ్గా ఉంటే అస్సలు చూడలేరు. సో అండ్ వాళ్ళకి అడుగుతూనే ఉంటారు, ఏమైంది ఏమైంది ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి. మేబీ ఇది అందరూ అడగరు కదా, సో కేరింగ్ తీసుకునే వాళ్ళు, సో తను నా అని ఎవరైతే ఫీల్ అవుతారో వాళ్ళని మాత్రమే అడుగుతూ ఉంటారు కాబట్టి డెఫినెట్లీ ఇలాంటి క్వాలిటీ కూడా అనమాట. రిపీటెడ్గా మేబీ మీకు అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఫేస్ చేశారు అబ్బాయిలు, అండ్ అలాంటి ఎమోషనల్ మూమెంట్లో సో రిపీటెడ్గా తను ఏమైందని తెలుసుకోవటానికి ట్రై చేయటం కావచ్చు, మేబీ మీ ప్రాబ్లం ఏదైనా తన వంతుగా ఏదైనా హెల్ప్ చేయాలని కావచ్చు, మేబీ ఇలాంటి థాట్స్ ఒకవేళ ఉన్నట్లయితే సో అక్కడ కూడా మీరు అర్థం చేసుకోవచ్చు మేబీ తను మిమ్మల్ని ఇష్టపడుతుంది అని అనమాట. సో ఇవన్నమాట ఫైనల్గా. అండ్ కొన్ని సింటమ్స్ చెప్పాను. I think అమ్మాయిలు చెప్పకుండానే చెప్పినట్లుగా ఇలాంటి సిగ్నల్స్ కనుక ఇస్తున్నట్లయితే సో ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది అనమాట తను మిమ్మల్ని ఇష్టపడుతుందని. ఇంకొక క్వాలిటీ కూడా చెప్తాను ఎక్స్ట్రాగా, స్మైలింగ్ అనమాట. యాక్చువల్లీ సడన్గా గుర్తొచ్చింది, ఇది కూడా మంచి సింటమ్ అనమాట. ఎందుకంటే మీరు కనిపించిన ప్రతిసారి ఒక మంచి స్మైలింగ్ ఫేస్ ఇస్తున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా తెలుస్తుంది అనమాట చాలా ఇష్టపడుతున్నారని. ఎందుకంటే ఒకరు ఇష్టం లేదు అనుకోండి ఆటోమేటిక్గా ఫేస్ తిప్పుకొని వెళ్ళిపోతారు, లేదంటే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ ఒక మంచి స్మైలింగ్ ఫేస్ ఇస్తున్నారు అంటే కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇవన్నమాట వీడియో అయితే. I hope మీ అందరికీ చాలా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ మీ లైక్స్ వల్ల నాకు ఏం మనీ అయితే రాదండి. చాలామంది కొంతమంది అంటున్నారు కదా, సో లైక్ చేయటం వల్ల మీకు ఏం యూజ్ ఉంటుంది అని అంటున్నారు. ఏం యూజ్ ఉండదండి, ఒక మోరల్ సపోర్ట్ లాగా. అంటే కొంచెం లైక్స్ ఇస్తున్నారు అనుకోండి, సో అది కొంతమందికి మన వీడియో రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. I think okay ఈ వీడియో అందరికీ నచ్చింది అని నాకు అర్థమవుతుంది కాబట్టి ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది లైక్ అనేది, అంతకు మించి ఏం రాదండి దానివల్ల. సో అది ఎవ్రీ వీడియోలో చెప్తూ ఉంటాను. అండ్ ఎవరో అడిగారు కాబట్టి నేను ఇది చెప్తున్నాను అంతేను. అండ్ ఇక నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకుంటే చెక్ చేసుకోండి. ఏదైనా ఎగ్జాక్ట్లీ ప్రాబ్లం ఏదైనా ఉంటేనే I think ఏదైనా ఒక సొల్యూషన్ దొరుకుతుంది అనుకున్న వాళ్ళు మాత్రమే డిఎం చేయండి. అండ్ అంతకు మించి అండ్ ఓవర్గా ఏం మెసేజ్ చేసినా కూడా నా దగ్గర నుంచి ఎలాంటి రియాక్షన్ రాదు అనమాట. I think మళ్ళీ ఫీల్ అవుతారు చాలామంది, మీరు ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి అంటారు, కాంటాక్ట్ అయితే మెసేజెస్కి రిప్లై ఇవ్వరు అంటారు. బట్ అందరికీ రిప్లై ఇవ్వను, నేను ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రమే నేను రిప్లై ఇస్తాను అనమాట. సో అది, అండ్ ఎవరైనా ఫీల్ అయినా కూడాను చెప్తున్నాను, సో ఓపెన్గా ఇది అనమాట. అండ్ మనం ఇంకొక మంచి వీడియో అయితే కలుద్దాం. Take care friends, bye bye.